విజయవాడలో నిన్న జరిగిన హైందవ శంఖారావంలో మఠాధిపతులు, పీఠాధిపతులు మౌనం వీడి గళం విప్పి హిందూ సనాతన ధర్మానికి జీవం పోశారని, ఇది చాలా శుభ పరిణామమని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. హిందూ ధర్మం అనేది ఒక మతం కాదని, ఓ జీవన విధానమని, హిందూ అనే పదం సింధు అనే పదం నుండి వచ్చిందని, సింధు నది గడ్డపై పుట్టిన వారందరూ హిందువులేనని ఆయన అన్నారు.
తిరుమల tirupati దేవస్థానం నుంచి హైందవ శంఖారావంలో మఠాధిపతులు, పీఠాధిపతులు చేసిన తీర్మానాల అమలుకు శ్రీకారం చుట్టాలని డిమాండ్ చేశారు. టీటీడీ ధర్మకర్తలి మండలిలో ఏకవాక్య తీర్మానం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించాలని సూచించారు. భారతదేశంలోని హిందూ దేవాలయాలు రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రాలు కావని, ధార్మిక క్షేత్రాలని భవిష్యత్ తరాల వారికి తెలిసేలా మఠాధిపతులు, పీఠాధిపతులు ప్రత్యక్ష కార్యాచరణకు శ్రీకారం చుట్టాలని పేర్కొన్నారు. హైందవ శంఖారావంలోని తీర్మానాలను ప్రతి హిందూ దేవాలయంలో అమలు చేసేలా సభలో ప్రసంగించిన ప్రతి ఒక్క మఠాధిపతి, పీఠాధిపతి బాధ్యత తీసుకోవాలని తెలిపారు. హిందూ దేవాలయాల భూముల సంరక్షణకు మఠాధిపతులతో, పీఠాధిపతులతో కూడిన కమిటీ ఏర్పాటు చేసి అన్యాక్రాంతమవుతున్న దేవుని మాన్యాన్ని సంరక్షించాలని, ఆక్రమణల నుంచి విముక్తిని కలిగించాలని చెప్పారు. హిందూ దేవాలయాల భూములను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అధికార అంగబలంతో దర్జాగా ఆక్రమించుకుని అనుభవిస్తున్న కొంతమంది రాజకీయ నాయకులను హెచ్చరిస్తూ స్వచ్ఛందంగా తిరిగి అప్పగించేలా అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులు బహిరంగ ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. హిందూ దేవాలయాలను వ్యాపార కేంద్రాలుగా, ఆదాయ వనరులుగా మార్చే సంస్కృతికి స్వస్తి పలికి హిందూ సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని భవిష్యత్ తరాల వారికి అందించే బాధ్యత మనందరిపై ఉందని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు.
నిన్న విజయవాడలో జరిగినటువంటి హైందవ శంఖారావం విజయవంతమైంది. ఎందుకంటే మన ప్రాంతంలోని అనేక మంది మఠాధిపతులు, పీఠాధిపతులు ఎట్టకేలకు ఒకే వేదిక పైకి వచ్చి గలం విప్పడం, హిందూ సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని చెప్పని, అదేవిధంగా ఏదైతే తిరుమల tirupati దేవస్థానంలో కానీ వివిధ హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి ఆస్తులు ఏ విధంగా అన్యాక్రాంతం అయిపోతున్నాయి, రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రంగా హిందూ దేవాలయాల్ని మార్చేస్తున్నారని చెప్పని ఒక డిక్లరేషన్ ఇచ్చారండి. నేను ఒకటే శ్రీవారి భక్తుడిగా, స్థానికుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నిన్న ఆ శంఖారావంలో తీసుకున్నటువంటి డిక్లరేషన్ని అమలు చేసే బాధ్యతను కూడా మఠాధిపతులు, పీఠాధిపతులు తీసుకోవాలి. అది కూడా ప్రముఖ హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి తిరుమల tirupati దేవస్థానం నుంచి ధర్మకర్తల మండలిలో తీర్మానం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించండి. ఎందుకంటే అతి పెద్ద ధార్మిక సంస్థ తిరుమల tirupati దేవస్థానం. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలకు సంరక్షించిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి అది హిందూ అంటే ఒక మతం కాదు, అది ఒక జీవన విధానం. కాబట్టి మనము ఈరోజు శంఖారావంతో మఠాధిపతులు పీఠాధిపతులంతా కూడా గలం విప్పడం అంటే నిజంగా హిందూ ధర్మానికి పూర్వ వైభవం రాబోతోంది. ఖచ్చితంగా హిందూ సనాతన ధర్మాన్ని భవిష్యత్ తరాల వారికి అందిస్తాము అన్నటువంటి నమ్మకం ఈరోజు ప్రతి ఒక్కరిలో కలుగుతూ ఉంది. కాబట్టి టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో మొట్టమొదటిగా ఈరోజు నిన్న శంఖారావంలో తీసుకున్నటువంటి డిక్లరేషన్ని ఒక తీర్మానంగా ప్రతిపాదించి తీర్మానం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించి దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పని, అదేవిధంగా అన్యాక్రాంతం అయిపోయి రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లో ఉన్నటువంటి దేవాలయాల భూములను వెంటనే తిరిగి ఇచ్చేలా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కూడా బహిరంగ ప్రకటన చేసి మఠాధిపతులకు పీఠాధిపతులకు సహకరించి దేవాలయాల భూములను ఆక్రమించుకున్నటువంటి రాజకీయ నాయకుల కబంధ హస్తాల నుంచి విముక్తి కలిగించాలని చెప్పని నేను ఒక శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. జై శ్రీరామ్.